పూగీఫలైశ్చ కర్పూరీ నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీమాత్రే నమః. తాంబూలం సమర్పయామి. సర్వమానవ సోదర సోదరీమణులకు Tanguturi Krishna Sharma నమస్సులు తెలియజేసుకుంటున్నాను. TK Tv YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి అందే విధంగా షేర్ చేయండి. అమ్మవారికి ముఖ్యంగా ఉపచారాలలో తాంబూల సమర్పణ అనేటువంటిది చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటిది. పెద్దవాళ్ళు ఎంతోమంది చెప్పారు, అమ్మవారి యొక్క తాంబూల పిడత మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మరియు బలాన్ని ఇస్తుందని తెలియజేశారు. అటువంటి విశేషమైనటువంటి తాంబూలాన్ని ఎలా తయారు చేసుకోవాలో ముఖ్యంగా ఈరోజు తెలియ తెలుసుకుందాం రండి. ఈ తాంబూలానికి కావలసినటువంటి పదార్థాలు: తమలపాకులు కడిగి తుడిచిపెట్టుకున్నటువంటివి ఆరబెట్టుకోవాలి. జవ్వాది, లవంగము, యాలకులు, వక్కలు లేదా వక్కపొడి, సున్నము, తేనె, పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి. తొడిమ తీసి కడిగి ఆరబెట్టుకున్నటువంటి తమలపాకుల్ని ఇలా కొద్దిపాటి ముక్కలుగా తుంచుకొని రోట్లో వేసుకొని దంచుకోవలసి ఉంటుంది. ఇలా కచ్చా పచ్చగా ఆకు నలిగిన తర్వాత అందులో ఒక్క పొడి, సున్నము, యాలకు, లవంగములు, కొద్దిపాటి పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి, ఇందులో కొద్దిపాటి జవ్వాది కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవలసి ఉంటుంది. ఇప్పుడు బాగా మెరిగినటువంటి ఈ తాంబూల పదార్థాన్ని ఒక గిన్నెలోకి తోడుకోవాలి.
ఈ విధంగా తోడుకున్నటువంటి పదార్థంలో చిట్ట చివరగా తేనె బాగా వేసుకోవలను. ఈ విధంగా వేసుకున్నటువంటి తేనెతోటి ఈ పదార్థాన్ని ఇలా మెత్తగా కలుపుకుంటే ఇదే అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి తాంబూల పిడత. పూగీ ఫలైశ్చ కర్పూరి నాగవల్లి దళయుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలానికి బదులుగా ఎప్పుడంటే అప్పుడు కావలసిన విధంగా ఈ పదార్థాన్ని తయారు చేసి మనం ఫ్రిడ్జ్లో అయినా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ పదార్థాన్ని అమ్మవారి ఉపచారాలలో తాంబూలంగా సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఈ విధంగా సమర్పించిన తాంబూలాన్ని మనం ప్రసాదంగా స్వీకరించి చదువుతున్న పిల్లలతో సహా అందరికీ కూడా ఈ తాంబూల చర్వణాన్ని ప్రసాదంగా ఇవ్వవచ్చు. తద్వారా బిడ్డలకు జ్ఞానాన్ని వస్తుంది, బలం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ఈ పదార్థాన్ని ఈ విధంగా తయారు చేసుకొని ముఖ్యంగా దసరాలలో అయినా సరే కనీసం ఈ తాంబూల చర్వణాన్ని అందరూ అమ్మవారికి సమర్పించవలసిందిగా కోరుకుంటూ ఇట్లు మీ TK Tv Tanguturi Krishna Sharma. ఈ చ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.